నిన్నటి రోజున జర్నలిస్ట్ క్లబ్లో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ తటవర్తి వాసు ఫైర్ అయ్యారు. రేషన్ మాఫియా చేస్తుంది టిడిపి వాళ్ళని అంటున్నారే, అసలు రేషన్ మాఫియా చేసేది మీ వైసీపీ నాయకులు అని, రైస్ మిల్లులు ఉండేది మీ వైసీపీ నాయకులకే ఉన్నాయని అన్నారు. చక్రపాణి, ఎంకా రెడ్డి మీ వాళ్లు కాదా అంటూ మండి.
నిన్న మాట్లాడుతూ వైసీపీ నాయకులారా, రైస్ మాఫియా, రేషన్ మాఫియా అని చెప్పారు. రైస్ మిల్లులు ఉండేది మీ వైసీపీ వాళ్ళకే, తెలుగుదేశం పార్టీ వారికి ఎవరికి లేవు. ఈతముక్కల మురళిరెడ్డి మీవాడు కాదా? వెంకారెడ్డి మీవాడు కాదా? చక్రపాణి మీవాడు కాదా? ఇంకొకరు మీవాడు కాదా? రైస్ మాఫియా చేసేదంతా పోయినసారి చేసిందంతా మీరే. ఇప్పుడు మా రైస్ మాఫియాకు మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చాలా వ్యతిరేకం. కాబట్టి ఒకటి గుర్తుంచుకోండి, పోయినసారి రైస్ మాఫియా చేసిందంతా మీరే. కాబట్టి ఈ సందర్భంగా ఏం తెలుసు అంటే, మాట్లాడే ముందు ఒకరు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.